Welcome to City News Mancherial. చూస్తుండగానే వేసవి వచ్చేసింది. మే రాకముందే రోజు రోజుకు టెంపరేచర్ పెరిగి ఎండలు మండిపోతున్నాయి. జిల్లాలో 4 రోజులుగా జనాలు బయటికి రావడానికి జంకుతున్నారు. ఉక్కపోతతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. వడదెబ్బ తగిలి జిల్లాలో ఇప్పటి వరకు ఇద్దరు మృతి చెందినట్లు సమాచారం. ఉదయం ఎండలు, సాయంత్రం మబ్బులు కమ్ముకొని ఈదరగాలులు, వడగళ్ల వానలు గత 4 రోజుల నుంచి బుధవారం వరకు జిల్లా వ్యాప్తంగా గరిష్టంగా 43 డిగ్రీల నుంచి 45 డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఉదయం 9 గంటలకే భానుడి బగబగలు మొదలవుతున్నాయి. మధ్యాహ్నం 12 గంటల నుంచి రోడ్లన్నీ నిర్మానుష్యంగా మారుతున్నాయి. సింగరేణి బొగ్గుగని ఏరియాలో ఎండ వేడిని మరింత ఎక్కువగా ఉండడంతో గని కార్మికులు అల్లాడిపోతున్నారు. రానున్న మే నెలలో ఉష్ణోగ్రతలు మరింత పెరిగే అవకాశాలున్నాయి. ఈ సమయంలో మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. లేకపోతే ప్రాణాంతక వ్యాధులు దాడి చేసే ప్రమాదం ఉంది. సాధారణంగా వర్షాకాలం, చలికాలం వ్యాధులు ఎక్కువగా వస్తాయని అనుకుంటారు. కానీ వేసవిలో కూడా కొన్ని వ్యాధులు ముప్పుతిప్పలు పెడతాయి. కనుక ముందు జాగ్రత్త పడితే ఎలాంటి సమస్యలు ఉండవు. ఈ సందర్భంగా మంచిర్యాల పట్టణ ప్రజలు ఎదుర్కొంటున్న ఎండ వేడిమికి ఉపశమనం పొందాలంటే కొన్ని ఆరోగ్య జాగ్రత్తలు తీసుకోవాలని Medilife hospital general physician doctor Chetan Chauhan పేర్కొన్నారు. వారు మాట్లాడుతూ ఎండ వేడిమికి వేసవి కాలంలో వడదెబ్బ, డీహైడ్రేషన్, చర్మ సమస్యలు, జీర్ణ సంబంధిత సమస్యలు సరళ సాధారణము. వేసవి తాపం నుంచి మన శరీరాన్ని కాపాడుకోవడానికి జాగ్రత్తలు తీసుకోవాలని, దీనికోసం నీళ్లు, కొబ్బరి నీరు, పళ్ళ రసాలు ఎక్కువగా త్రాగడం, తేలికపాటి ఆహారం తీసుకోవడం, చల్లటి ప్రదేశాల్లో ఉండడం, వడదెబ్బ నుంచి రక్షించే దుస్తులు ధరించడం వంటి జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు.
సిటీ కేబుల్ ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు డాక్టర్ చేతన్ చౌహాన్, మెడిలైఫ్ హాస్పిటల్ మంచిర్యాలలో కన్సల్టెంట్ ఫిజిషియన్ని. ఎండాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్తాను. మన తెలుగు జిల్లాల్లో ఎండ తీవ్రత రోజు రోజుకి విపరీతంగా పెరుగుతుంది. చాలామంది ఎండబారిన పడి వడదెబ్బలతో వస్తున్నారు. సో కాబట్టి ఈ ఎండాకాలం అంతా వీలైనంత వరకు మధ్యాహ్నం టైంలో బయటికి వెళ్లకుండా జాగ్రత్త పడండి. ఏమన్నా పనులుంటే ఉదయం 10 గంటల లోపల చేసుకోవడం లేదా సాయంత్రం 5 గంటల తర్వాతనే బయటికి వెళ్ళే ప్రయత్నం చేయండి. బయటికి వెళ్ళినప్పుడు చాలా పల్చని దుస్తులు, వీలైనంత వరకు లైట్ కలర్లో ఉండే దుస్తులే వేసుకోండి. టైట్ డ్రెస్సెస్ కానీ బాగా లావున్న డ్రెస్సెస్ వేసుకోవద్దు. వీలైనంత వరకు తల క్యాప్తో కవర్ చేసుకోరో చూడండి. వీలైనంత వరకు చేతులు కూడా అంటే పొడుగు షర్ట్స్ వేసుకునే ప్రయత్నం చేయండి. వెంట వెళ్ళేటప్పుడు వాటర్ క్యారీ చేయండి. బయట జ్యూసెస్ కానీ బయట ఎటువంటి పదార్థాలు తినకపోవడమే మంచిది. చాలా తొందరగా డైరియా బారిన పడవచ్చు బయట వస్తువుల వల్ల. ఒకవేళ బయటికి వెళ్ళాల్సి వచ్చినా ఏమైనా గొడుగు కానీ క్యాప్ కానీ వెంట తీసుకెళ్ళండి. వీలైనంత వరకు నీడలో ఉండే ప్రయత్నం చేయండి. ఒకవేళ ఎండలో వెళ్ళాల్సి వచ్చినా వీలైనంత వరకు నీళ్లు కానీ కొబ్బరి నీళ్లు కానీ మజ్జిగ కానీ తాగుతూ ఉండండి. మీకు ఒకవేళ ఎండ దెబ్బ తగులుతున్న లక్షణాలు కనబడుతున్నట్టయితే ఎక్కువ చెమట రావడము లేదా తల తిప్పడము లేదా తలనొప్పి రావడము లేదా జ్వరం రావడము, కండరాలు పట్టేయడము, సో ఇటువంటి ఏమన్నా మీకు సిమ్టమ్స్ స్టార్ట్ అయినట్టు అనిపించగానే వెంటనే చల్లటి ప్రదేశానికి వెళ్ళిపోయి వీలైనంత వరకు వాటర్ తాగండి. ఒకవేళ ఇబ్బంది ఎక్కువగా ఉన్నట్టయితే వెంటనే దగ్గరున్న ఆసుపత్రికి వెళ్ళిపోండి. సో ఇంట్లో కూడా అనుకుంటారు చాలా మంది ఇంట్లో ఉంటే ఎండ దెబ్బ తగలదని, బట్ ఎప్పుడైనా ఇంట్లో ఒకవేళ అన్ని డోర్స్ క్లోజ్ చేసి పెట్టుకుని, అంటే గాలి వెంటిలేషన్ సరిగా లేనప్పుడు ఈజీగా ఎండ దెబ్బ తగలొచ్చు. ఎస్పెషల్లీ పెద్దవాళ్ళు లేదా పిల్లలు ఎవరైతే బయటికి వెళ్ళలేరో వాళ్ళకి ఇటువంటి ఎండ దెబ్బ చాలా ఈజీగా తగులుతుంది. చాలా మంది కూలర్ ఇంట్లో పెట్టేసుకుని తలుపులన్నీ కిటికీలన్నీ మూసుకొని పెట్టుకుంటారు. దానివల్ల ఇంకా హ్యూమిడిటీ పెరిగి ఇంకా వీలైనంత తొందరగా డీహైడ్రేట్ అవుతారు. ఒకవేళ మీరు కూలర్ లాంటిది పెట్టుకుంటే కిటికీ దగ్గరలో కిటికీలు ఓపెన్ చేసి పెట్టుకోండి. ఆ వెంటిలేషన్ అంటే ఇంకో వేరే వేరే డోర్ కానీ ఏదైనా ఓపెన్ చేసి పెట్టాలి. క్రాస్ వెంటిలేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇంట్లో ఉన్నా కూడా మీ చాలా వరకు నీళ్లు తాగుతుండాలి. మినిమం 3 to 4 litres ఈ కన్జంప్షన్ ఉండాలి. నీళ్లు కానీ మజ్జిగ కానీ కొబ్బరి నీళ్ళు కానీ ఏదైనా ఇంట్లో చేసిన జ్యూసెస్ కానీ తాగుతుండండి. ఎస్పెషల్లీ షుగర్ కానీ, గుండె జబ్బులు కానీ, లేదా కిడ్నీ జబ్బులు కానీ, లేదా ఎటువంటి ఇతర హెల్త్ సమస్యలు ఉన్న వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పటికప్పుడు టైంకి మీరు వాటర్ తీసుకుంటూ, ఆ టైంకి మీ మెడిసిన్స్ వేసుకుంటూ, షుగర్స్ కానీ బీపీ కానీ చెక్ చేసుకుంటూ మీ దగ్గరున్న వైద్యుని ఎండాకాలంలో ఏమైనా వేరే కేర్ తీసుకోవాలా, ఏమైనా మెడిసిన్స్ చేంజ్ చేయాలా కనుక్కోండి. ఈ టైంలో చాలా వరకు పెళ్ళిళ్ళు, చాలా ఫంక్షన్స్ అవుతుంటాయి. అక్కడ ఆ పెళ్ళిలోకి వెళ్ళి అక్కడ ఫుడ్ తిని చాలా మంది ఫుడ్ పాయిజనింగ్ గురవుతున్నారు. సో బయటికి వెళ్ళినప్పుడు వీలైనంత వరకు ఈ వేసవి సమయంలో నాన్ వెజ్ కానీ బయట చేసిన బయట వండిన పదార్థాలు కానీ తినకపోవడమే మంచిది. వెళ్ళాల్సి వచ్చినా చాలా సింపుల్ ఫుడ్, ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్ తినండి. ఎటువంటి ఆయిల్ ఫుడ్ కానీ ఫ్రై ఫుడ్ కానీ లేదా బయట వండే రోడ్డు మీద వండే వస్తువులు ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకండి.
పిల్లల వైద్యులు డాక్టర్ ఎం సతీష్ కుమార్ మాట్లాడుతూ ఎండాకాలంలో పిల్లలు ఎక్కువగా అనారోగ్యానికి, డీహైడ్రేషన్కు గురవుతారని, అవసరమైతే తప్ప బయటికి వెళ్లనీయరాదని, నీరు, కొబ్బరి నీరు పిల్లలకు త్రాగించాలని, చిన్నపిల్లలు తొందరగా నీరసపడిపోవడం, వామిటింగ్స్ అవ్వడం లాంటి లక్షణాలు ఉంటే వైద్యుల్ని సంప్రదించాలని కోరారు. అత్యవసర పరిస్థితుల్లో తప్పక వైద్యులను సంప్రదించాలని తెలిపారు.
హలో అండి, నేను మీ doctor Satish Kumar, children specialist, Raghavendra children hospital, Mancherial. So already summer season వచ్చేసిందండి. సో లాస్ట్ 2-3 వీక్స్ నుంచి వెళ్ళి చాలా టెంపరేచర్స్ రికార్డ్ అవుతున్నాయి. అండ్ ఫోర్కాస్ట్ ప్రకారం వచ్చే 2 మంత్స్ దాకా కూడా బాగా హై టెంపరేచర్స్ వస్తున్నాయి అని చెప్పేసి ఫోర్కాస్ట్లో కూడా చెప్పడం జరిగింది. సో దీనికి తగ్గట్టు చాలా జాగ్రత్తలు కూడా తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ పిల్లల విషయంలో చాలా ఇంపార్టెంట్. పిల్లలు పెద్దవాళ్ళతో పోస్తే తొందరగా వడదెబ్బకి లోనే ఆస్కారం ఎక్కువ ఉంది. దానికి ప్రధాన కారణం వాళ్ళు ఉండే సర్ఫేస్ ఏరియా అన్నట్టు. మనతో పోస్తే చాలా ఎక్కువ సర్ఫేస్ ఏరియా ఉంటుంది కాబట్టి పిల్లలు తొందరగా డిహైడ్రేషన్కి లోన్ అవుతారు. సో డిహైడ్రేషన్ ఉండే లక్షణాలు ఎలా ఉంటాయంటే, పిల్లల్ని అనవసరంగా బయట తీసుకెళ్తే పిల్లలు వామిట్ చేయడం కానీ, లూజ్ మోషన్స్ అవ్వడం, ఈజీగా డల్ అవ్వడం, ఇట్లాంటి లక్షణాలు స్టార్ట్ అవుతూ ఉంటాయి. సో అట్లాంటి దృష్టిలో ఖచ్చితంగా పిల్లలకి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అత్యవసర పరిస్థితులు తప్పించి బయటకు వెళ్ళొద్దు. పిల్లల్ని తీసుకొని ఫంక్షన్కి వెళ్ళడం, బయటకి ఈవినింగ్ టైంలో షికార్లకు వెళ్ళడం లాంటివి అసలు చేయొద్దు. వాళ్ళు మనతో పోస్తే చాలా తొందరగా సిక్ అవుతారు కాబట్టి ఆ జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకవేళ తప్పదు అన్నప్పుడు మాత్రం కావాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఫ్రీక్వెంట్గా వాటర్ తాగిపిస్తుండాలి. వీలైతే ఓఆర్ఎస్ లేదా కొబ్బరి నీళ్ళు, లేదా మీరు ఇంట్లో ఏమైనా జ్యూసెస్ చేసుకున్నా ఫ్రీక్వెంట్గా తాగిపించడం అనేది చేస్తూ ఉండాలి పిల్లల్లో. అండ్ ఎస్పెషల్లీ ట్రావెల్ చేసేటప్పుడు ఇది ఇంకా ఎక్కువ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ సాయంత్రం పూటలో 4 to 6 మధ్యలో ట్రావెల్ చేస్తే ఇంకా ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి. ఆ టైంలో ఎక్కువ గాలి వస్తూ ఉంటాయి, దాంతో ఇంకా డిహైడ్రేషన్కి లోన్ అవుతారు. ఒకవేళ వడదెబ్బ తాకినా కానీ చేయాల్సిన ఇమీడియట్ థింగ్ వెంటనే దగ్గర ఉన్న డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. డిహైడ్రేషన్ లక్షణాలు అంటే ఆ డాక్టర్ తగ్గట్టు ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ సమ్మర్ని ఫేస్ చేయాలంటే అధికంగా వాటర్ తీసుకోండి, ప్రొటెక్షన్ తీసుకోండి, సేఫ్గా ఉండండి.